కొల్లాపూర్ నియోజకవర్గంలో అధికార పార్టీ నాయకుల ఆగడాలకు ఇది ఒక ఉదాహరణ ఒక ఇక్కడ కూలీ వేసుకొని తాము సంపాదించిన కష్టంతో లాట్లు కొనాలని చెప్పి వాళ్ళు డబ్బులు చెల్లించి ఈరోజు ఈ కుటుంబం సుమారు మీరు కూడా విన్నారు వారి బాధ చాలా వర్ణనాతీతం మరి కాగిధదాలు రాసి ఇచ్చినారు మరి కాయిదాలు రాసిచ్చి వాళ్ళకి తిప్పడంతో గురై ఆ వ్యక్తి మరి పాయిదా తీసుకొని అక్కడ పడిపోయి ఉంటే ఆ గ్రామస్తులు కొందరు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు కనీసం ఇంత పెద్ద సంఘటన జరిగితే ఒక మనిషి ఆత్మహత్య ప్రయత్నం చేస్తే జిల్లా యంత్రాంగానికి కానీ పోలీస్ వ్యవస్థకు కానీ చిన్న చీమ కొట్టినట్టు కూడా లేదు ఎక్కడ కూడా కనీసం నేను అడిగా ఈ హాస్పిటల్కు నిన్న రాత్రి కూడా పోయి వాళ్ళు ఏదైతే బాధితుని భార్య ఉందో ఆమె హైదరాబాద్ నుంచి అర్ధరాత్రి హైదరాబాద్ దగ్గర నుంచి అర్ధరాత్రి వస్తే వారికి సంబంధించిన బంధువులు పోయి రాత్రి పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేసింది కనీసం కేసు రిజిస్టర్ కాలేదు కనీసం వచ్చి బాధితులకు సంబంధించి ఎక్కడైనా ఇలాంటి సంఘటన జరిగితే పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారు ఇన్వెస్టిగేషన్ చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు ఎవరి అండ చూసుకొని పోలీసులు ఈ రోజు ఈ కేసు నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్తా ఉన్నారు అంటే పేద ప్రజలకు అన్యాయం జరిగితే పోలీసు వ్యవస్థ స్పందించదా అని చెప్పి అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ రోజు కొల్లాపూరి నియోజకవర్గంలో మరి మంత్రి గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో పూర్తి అడ్డదిడ్డంగా ప్రవర్తిస్తా ఉన్నారు అధికారాన్ని అడ్డు పెట్టుకుని మరి ఇలాంటి పేదలను పిఆర్ఎస్ కార్యకర్తలను వేధింపులు చేయడమే వాళ్ళ లక్ష్యంగా పెట్టుకొని చేస్తా ఉన్నారు ఒక్కటి మాత్రం క్షేత్రంలో ఖచ్చితంగా ప్రజలు మీకు రాబోయే రోజుల్లో బుద్ది చెప్తారు నేను ఇక్కడ ఉన్నటువంటి మరి తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నా డీజీపీ గారిని కోరుతా ఉన్నా సార్ ఈ సంఘటనపై సమగ్రమైన దర్యాప్తు జరిపించండి ఈ నిరుపేద కుటుంబం ఈ మహిళ వాళ్ళ అమ్మ పడుతున్న బాధ ఆమె రాగానే నా ఒక్క కొడుకు సార్ మేం పైసలు ఇచ్చి పానం పోగొట్టుకున్నటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి అమ్మ చెప్తుంటే చాలా బాధ బాధ కలిగించింది కళ్ళల్లో నీళ్లు వచ్చే విధంగా కూడా జరిగింది అంటే ఒక తల్లి తన కొడుకు పైసలు ఇచ్చి రిజిస్ట్రేషన్ కు మందు వాళ్ళ చుట్టూ తిరుగుతుంటే ఎంత బాధ ఉండదు కనీసం పెద్ద సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఫిర్యాదు తీసుకుని స్పందించలేదు నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా ఆ సబ్ ఇన్స్పెక్టర్ను వెంటనే సస్పెండ్ చేయాలి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి నిర్లక్ష్యంగా నిసిగ్గా వ్యవహరిస్తున్నటువంటి అధికారులపై చర్య తీసుకొని ప్రజలకు వ్యవస్థ మీద నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఇక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నత అధికారులపై ఉందన్న విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలి ఆ కుటుంబానికి న్యాయం చేసి మరి ఆ కుటుంబ పెద్ద ఏమన్నా జరగడానికి జరుగుతుంటే ఎవరు బాధ్యత వహించే వాళ్ళని చెప్తా ఉన్నాం ఆ కుటుంబానికి బాధ్యత ఎవరు అని చెప్పి అడుగుతా ఉన్నాం మరి స్పందించేదా ప్రభుత్వం మరి పేదలకు ఏమైనా స్పందించేదా పోలీస్ వ్యవస్థ దయచేసి నేను ఎస్పీ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు పెద్ద కొత్త పల్లి సబ్ ఇన్స్పెక్టర్ సివిల్ పంచాయతీలో దూరుతూ ఉన్నాడు పెద్ద కొత్త సబ్ ఇన్స్పెక్టర్ అలాంటి పోలీస్ అధికారిపై ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి నిన్న మూడు గంటలకు జరిగితే ఇంతవరకు కేసు రిజిస్టర్ కాలేదు మరి ఏం చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం వాళ్ళ కుటుంబ సభ్యులు పోతే రాతి కంప్లైంట్ తీసుకొని రిసిప్ట్ ఇవ్వలేదు మళ్ళీ వాళ్ళ భార్య పోయి ఇందాక పోయి ఇచ్చి వచ్చింది నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి ఎవరైతే దీని వెనుక ఉన్నారో అధికార పార్టీ అంట చూసుకొని చెలరేగిపోతున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి ఇది ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు తప్పితే ఇదేం మంచి పేరు కాదు మీరు అనుకుంటా ఉన్నారు మేము ఏం చేస్తా చూస్తూ ఉంటారు ప్రజలందరూ కూడా మేము అధికారంతో పోలీస్ వ్యవస్థతో నడిపిస్తామంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజలు గుణపాఠం చెప్తారు ఈ కుటుంబానికి న్యాయం చేసినటువంటి బాధ్యత మరి పోలీస్ అధికారి కానీ ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు కూడా దీనిపై చొరవ ఈ సమస్యకు పరిష్కారం చేసే ఆ కుటుంబానికి రిజిస్ట్రేషన్ చేయాల్సినటువంటి భూములను వెంటనే రిజిస్ట్రేషన్ చేయించి ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైనటువంటి ప్రయత్నం చేయడానికి కారకులైనటువంటి వ్యక్తిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి వెంటనే కేసు రిజిస్టర్ చేయాలి ఇంత నిర్లక్ష్యంగా ప్రవర్తించినటువంటి పెద్ద కొత్తపల్లి ఎస్ఐ ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి కూడా మేము ఈ ద్వారా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా మాకు ముఖ్యమంత్రి గారు హోంశాఖ చూస్తా ఉన్నారు మరి ముఖ్యమంత్రి గారి స్వయంగా జిల్లాలోనే ఈ విధంగా జరగడం దురదృష్టకరం బాధాకరం ఈ కుటుంబం ఈ తల్లి వర్తనం బాధ మానసిక బాధను మీరు పాత్రికే చేసి మీరు కూడా చూసినారు మీరు కూడా ఒక్కసారి ఆ కుటుంబానికి అన్యాయం గురించి మీరు కూడా అందరికి చెప్పి మరి ఈ కుటుంబాన్ని న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం